ఈ సమయంలో కొద్ది నిమిషాలు దేవుని వాక్యాన్ని మనం విందాం. పరిశుద్ధ గ్రంథంలో నుంచి అపోస్తులుడైన పౌలు గారు ఫిలిప్పీలకు రాసినటువంటి ఫిలిప్పీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 14వ వచనాన్ని ఒకసారి మనం చదువుకుందాం.
మీరు ముక్తమైన నిరపరాధులను, నిష్కలంకులను, అనింద్యులనైన దేవుని కుమారులగునట్లు సణుగులను సంశయములను మాని సమస్త కార్యములను చేయుడి.
ఆ ఉమ్, ఆ ఆ ఆ ఉమ్, చాలు. చూడండి, ప్రభువునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, అపోస్తులుడైన పౌలు గారు ఫిలిప్పీలో ఉన్న సంఘానికి వ్రాస్తూ ఉన్నప్పుడు తెలియజేస్తున్నటువంటి విషయం ఏంటంటే, మీరు దేవుని కుమారులగునట్లు. దేని కొరకంట? మీరు దేవునికి కుమారులగునట్లు సనుగులను సంశయములను మాని సమస్త కార్యములను చేయుడి. చాలు. ఇక్కడ మనం దేవుని కుమారులు కావాలంటే లేదా దేవుని బిడ్డలు కావాలంటే మనం ఏం చేయాలి అన్న విషయాన్ని అపోస్తులుడైన పౌలు గారు ప్రస్తావిస్తూ ఉన్నాడు. అయితే మనం కూడా దేవుని బిడ్డల వలె జీవించాలని, దేవుని పిల్లల వలె జీవించాలని దేవుని వాక్యం తెలియజేస్తుంది. కొరింథీ పత్రికలో అపోస్తులుడైన పౌలు గారితో పౌలు గారు ఈ మాట మాట్లాడుతూ ఉన్నప్పుడు 2వ కొరింథీ పత్రిక 6వ అధ్యాయము 16 నుంచి కొన్ని వచనాలు కలిసి ఉంటాయి.
దేవుని ఆలయమునకు విగ్రహములతో ఏమీ పొందిక మనము జీవము గల దేవుని ఆలయమై ఉన్నాము. అందుకు దేవుడు ఇలాగ సెలవిచ్చుచున్నాడు, నేను వారిలో
నేను వారిలో నివసించి సంచరింతును, నేను వారి దేవుడనయ్యుందును, వారు నాకు ప్రజలయ్యుందురు.
నేను వారి దేవుడనై ఉందును, వారు నా ప్రజలు. కావున
దేవుడు మాట్లాడుతూ సెలవిచ్చినటువంటి మాటను అపోస్తులుడైన పౌలు గారు కోట్ చేస్తున్నాడు, ఎత్తి చూపుతూ ఉన్నాడు. ఇదిగో ఒకానొకప్పుడు ఒకానొక సందర్భములో దేవుడు ఇశ్రాయేలీయులతో చెప్పిన మాట అదే, నేను మీకు దేవుడినై ఉంటాను, మీరు నాకు ప్రజలై ఉంటారు, మీరు నాకు బిడ్డలై ఉంటారు, మీరు నా సొంత జనాంగంగా, నా సొత్తైన వారిగా, నా పిల్లలుగా మీరు ఉండాలి అని దేవుడు ఆశపడుతూ ఉన్నాడు. అదే విషయాన్నే ఇందాక ఫిలిప్పీ సంఘానికి వ్రాస్తూ ఉన్నప్పుడు అపోస్తుడైన పౌలు గారు తెలియజేసిన విషయం అదే, మీరు దేవునికి కుమారులగునట్టు సనుగులను సంశయములను మానివేసి సమస్త కార్యములను చేయుడి అంటున్నాడు. ఇక్కడ మనం దేవుని పిల్లల వలె జీవించాలని, దేవునికి కుమారులై జీవించాలని దేవుని వాక్యం చాలా స్పష్టంగా తెలియజేస్తుంది. మరి దేవుని కుమారులు కావాలంటే మనం ఏం చేస్తే దేవుని కుమారులు అవుతామని కొన్ని విషయాలను లేఖన భాగాల్లో నుంచి మనం ఆలోచన చేసే ప్రయత్నం చేద్దాం.
మొదటిగా యోహాను సువార్తలోనికి రండి. యోహాను సువార్త 1వ అధ్యాయము 12వ వచనాన్ని ఒకసారి మనం చదువుదాం.
తనను ఎందరు అంగీకరించి
తనను ఎందరు అంగీకరించిరో వారికందరికీ, అనగా తన నామమునందు విశ్వాసముంచు వారికి దేవుని పిల్లలగుటకు ఆయన అధికారం అనుగ్రహించెను.
వారికందరికీ, అనగా తన నామమునందు విశ్వాసముంచిన వారికి దేవుని పిల్లలగుటకు ఆయన
దేవునికి పిల్లలు కావాలంటే లేదా దేవునికి కుమారులు కావాలంటే ఏం చేయాలంటే మొదటిగా తనను అంగీకరించాలి. అంటే ఎవరైతే దేవునికి కుమారులుగా జీవించాలనుకుంటున్నారో వారందరూ చేయాల్సిన మొదటి పని ఏంటంటే దేవునిని అంగీకరించాలని దేవుని వాక్యం చాలా స్పష్టంగా తెలియజేస్తుంది. ఈరోజు ఈ వాక్యం వింటున్న మనలో ఇంకా ఎవరైనా ఆయనను అంగీకరించని ఆ లోకానుసారమైన జీవితం కలిగి ఉన్న వారు ఎవరైనా ఉంటే దయతో ఈరోజు ఇక్కడే మనం యేసుక్రీస్తు వారిని సొంత రక్షకునిగా అంగీకరించే వారై ఉండాలని దేవుని వాక్యం తెలియజేస్తుంది. అయితే ఆయన సొంత ప్రజలను ఆయనను అంగీకరించలేదని 5వ అధ్యాయంలో మనం చూస్తాం. చూడండి, 5వ అధ్యాయము ఒకసారి 43వ వచనాన్ని ఒకసారి చదవండి.
నేను నా తండ్రి నామమున
నేను నా తండ్రి నామమున వచ్చి ఉన్నాను, మీరు నన్ను అంగీకరింపరు.
మీరు నన్ను
దేవుడు యూదులతో, శాస్త్రులతో, పరిసయ్యులతో మాట్లాడుతూ తెలియజేస్తున్న విషయం ఏంటంటే, ఇదిగో నేను నా తండ్రి పేరట వచ్చినా మీరు నన్ను అంగీకరించలేదు. నేనే క్రీస్తునని, నేనే మెస్సయ్యనని, నేనే రక్షకునని, నేనే రాబో ఏలియానని, మీరు చాలామంది ప్రవక్తనని, అపోస్తలుడనని, నేనే ప్రధాన యాజకుడనని, నేనే మీ కొరకు ప్రాణం పెట్టడానికి దిగి వచ్చిన దేవుణ్ణని మీరు నన్ను అంగీకరించలేదు. ఇశ్రాయేలీలో, యూదులలో చాలా మట్టుకు యేసుక్రీస్తు వారిని ఇంకా దేవుడిగా అంగీకరించట్లేదు. యేసుక్రీస్తు వారును మెస్సయ్యగాను క్రీస్తుగాను అంగీకరించకుండా ఆయన కూడా ఒక ప్రవక్త అని మాత్రమే నమ్ముతారు. ఇప్పటికి కూడా ఆయన ఒక ప్రవక్త అని మాత్రమే నమ్ముతారు. అయితే దేవుని వాక్యం తెలియజేస్తుంది ఏంటంటే, ఆయనను దేవునిగా అంగీకరిస్తే, దేవునిని సొంత రక్షకునిగా అంగీకరిస్తే, యేసుక్రీస్తు వారు నిజంగా దేవుని కుమారుడని మనం అంగీకరిస్తే దేవునికి కుమారులమై లేదా దేవునికి కుమార్తెలమై జీవిస్తామని దేవుని వాక్యం చాలా స్పష్టంగా తెలియజేస్తుంది. దేవునిని అంగీకరించడం అంటే మన పాపములను ఒప్పుకోవడమే. దేవునిని అంగీకరించడం అంటే మన పాపములను విడిచిపెట్టడమే. దేవునిని అంగీకరించడం అంటే బాప్తీసం తీసుకుని బల్లలో పాలు పొందడమే. మరి ఈరోజు ఎంతమంది ఇంకా బాప్తిస్మానికి బల్లకు దూరంగా జీవిస్తున్నారో వారందరూ ఈ రాత్రి ఆలోచన చేయండి. ఇంకా దేవుని బిడ్డగా జీవిస్తున్నావా? ఇంకా దేవునికి దూరంగా జీవిస్తున్నావా? ఒకసారి ఆలోచన చేయండి. కొలస్సీ పత్రికలో కొలస్సీ సంఘం చేసినటువంటి ప్రయాసను వారు అంగీకరించిన విధానాన్ని అపోస్తలుడైన పౌలు గారు తెలియజేస్తూ 2వ అధ్యాయము 6వ వచనం 7వ వచనం కలిసి ఉంటే చూడండి. కావున మీరు ప్రభువైన క్రీస్తు యేసును అంగీకరించిన విధముగా ఆయన యందు వేరు పారిన వారై ఇంటి వలె కట్టబడుచు మీరు నేర్చుకొనిన ప్రకారముగా విశ్వాసమందు స్థిరపరచబడుచు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట యందు విస్తరించుచు ఆయన యందుండి నడుచుకొనుడి.
ఇంటి వలె మీరు నేర్చుకున్న కృతజ్ఞత ఆయన.
ఇక్కడ చూడండి, ఆయనను అంగీకరించిన వారు ఆయన పిల్లలుగా జీవించే విధానాన్ని అపోస్తలుడైన పౌలు తెలియజేస్తున్నాడు. ఏంటంటే మీరు ఆయన యందు వేరుపారిన జీవితం అంటే ఆయనలో లోతైన జీవితం, ఆయనలో ప్రార్థన అనుభవం, పాటలు పాడే అనుభవం, వాక్యం బోధించే, వాక్యం చదివే, అర్థం చేసుకోగలిగే అనుభవంలో మనం వేరు పారిన వారై జీవించాలి. ఆయనలో ఆయన యందుండి నడుచుకోవాలని, కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలని, స్థిరపరచబడాలని ఇన్ని విషయాలను పౌలు గారు తెలియజేస్తూ ఉంటున్నారు. కాబట్టి ఈ రాత్రి దేవునిని అంగీకరించిన వారందరూ ఆయనకు కుమారులుగా దేవుడే నిర్ణయం చేశాడు. ఈరోజు మనలో ఇంకా ఎంతమంది ఆయనకు దూరంగా జీవిస్తున్నామో, ఎంతమంది ఇంకా లోకానుసారంగా జీవిస్తున్నామో ఒకసారి మనల్ని మనమే పరీక్షించుకునే ప్రయత్నం చేద్దాం. బాప్తిస్మం లేకుండా జీవించినంతకాలం నేను క్రైస్తవునని చెప్పుకోవడానికి లేదు. నీవు చెప్పుకోవచ్చేమో కానీ ఆ లెక్కలోనికి దేవుడు తీసుకోడు. ఏళ్ళ తరబడి భక్తి చేసిన వారిని మీరు ఎవరో నాకు తెలియదు అంటాడు. ఏంటి ప్రభువా, నీ పేరట మేము ఎన్నో కార్యక్రమాలు చేసాం, నీ పేరట అనాథలకు భోజనం పెట్టాం, విధవరాండ్రను ఆదరించాం, అనాథ పిల్లలు చేరదీశాం, ఎంతోమందికి మేము సహాయం చేశాం కదా ప్రభువా, మేమెవరో నీకు తెలియదు అంటాం. ఏంటంటే మీరు నా నామమున చేశారు కానీ నన్ను అంగీకరించకుండా చేశారంటాడు దేవుడు. కాబట్టి ఈరోజు ఆయనను అంగీకరించకుండా ఎంత సత్క్రియలు చేసినా కూడా ఆ లోకానుసారమైనటువంటి నీతి దేవుని దృష్టిలో ఎట్లాంటిదంట? మురికి గుడ్డల్లాంటివి. కాబట్టి లోకనీతి మనకు అవసరం లేదు, కానీ దేవుడు మనకు ఆపాదించే నీతి కావాలంటే మనం ఆయనను అంగీకరించాల్సిందే. కాబట్టి ఈరోజు ఇక్కడ కూర్చొని వాక్యం వింటున్న వారిలోనైనా, మైక్ ద్వారా ఇంటి దగ్గర కూర్చొని వాక్యం వింటున్న వారిలోనైనా ఇంకా ఎవరైనా దేవునిని యేసుక్రీస్తు వారిని సొంత రక్షకునిగా అంగీకరించని వారు ఉంటే ఈ రాత్రి మీరు ఆయన పిల్లలు కావడానికి దేవుడు అవకాశం ఇస్తున్నాడు. ఆయన కుమారులుగా, ఆయన కుమార్తెలుగా జీవించే ఒక గొప్ప అవకాశాన్ని దేవుడు ఇస్తున్నాడు. కనుక ఈ రాత్రి అయినా పాపాన్ని ఒప్పుకొని పాపాన్ని విడిచిపెట్టి ఆయనకు కుమారులుగా, ఆయనకు కుమార్తెలుగా జీవించే ప్రయత్నం చేద్దాం. రెండవదిగా మనం ఆయనకు కుమారులు కావాలంటే ఏం చేయాలి అని ఆలోచన చేస్తే మత్తయి సువార్తలో మనం చూస్తాం చూడండి ఒకసారి. మత్తయి సువార్త 5వ అధ్యాయము 43, 44 వచనాలు ఒకసారి చదవండి.
నీ పొరుగువాని ప్రేమించి నీ శత్రువును ద్వేషించమని చెప్పబడిన మాట మీరు విన్నారు కదా. నేను మీతో చెప్పునది,
నేను మీతో చెప్పున్నదేమనగా, మీరు పరలోకమందున్న మీ తండ్రికి కుమారులయుండునట్లు మీ శత్రువులను ప్రేమించుడి, మిమ్మల్ని హింసించు వారి కొరకు ప్రార్థన చేయుడి.
మీరు పరలోకమందు శత్రువులను మిమ్మల్ని హింసించు ప్రార్థన.
ఇక్కడ రెండవ పాయింట్ దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. దేవుని కుమారులు కావాలంటే ఏం చేయాలంట? శత్రువులైన వారిని, విరోధులైన వారిని, వ్యతిరేకంగా మాట్లాడుతున్న వారందరినీ మనం క్షమించి ప్రేమించి వారికి మనం సహాయం చేయాలని కూడా దేవుని వాక్యం తెలియజేస్తుంది. మరొక చోట మనం చూడగలిగితే లూకా సువార్తలో 6వ అధ్యాయంలో వారిని ప్రేమిస్తూనే మనం ఏం చేయాలో కూడా దేవుని వాక్యంలో మనం చూస్తాం. చూడండి, 6వ అధ్యాయము 27, 28 వచనాలు చదవండి ఒకసారి.
వినుచున్న మీతో చెప్పునదేమనగా, మీ శత్రువులను ప్రేమించుడి, మిమ్మల్ని ద్వేషించు వారికి మేలు చేయుడి, మిమ్మల్ని శపించు వారిని దీవించుడి, మిమ్మల్ని బాధించు వారి కొరకు ప్రార్థన చేయుడి. నేను ఒక చెంప మీద కొట్టిన వాని వైపునకు రెండవ చెంప కూడా త్రిప్పుము.
35 కూడా చదవండి ఒకసారి.
మీకు మేలు చేయు వారికి మేలు చేసిన ఎడల మీకేమి మెప్పు కలుగును? పాపులను అలాగూ చేతురు కదా. మీరు ఎవరి యొద్ద మరల పుచ్చుకొనవలెనని నిరీక్షింతురో వారికి అప్పు ఇచ్చిన ఎడల మీకేమి మెప్పు కలుగును?
35ఏనా?
మీరైతే ఎట్టివారిని
ఎట్టి వారిని గూర్చి అయినను నిరాశ చేసుకొనక మీ శత్రువులను ప్రేమించుడి, మేలు చేయుడి, అప్పు ఇయ్యుడి.
మీ శత్రువులను ప్రేమించుడి, మేలు చేయుడి, అప్పు ఇయ్యుడి.
అప్పు ఇయ్యాలంట శత్రువులకి.
అప్పుడు మీ
ఏమ్మా ఏం చేయాలంట? మనం ప్రేమించడం అటుంచి, క్షమించడం అటుంచి, దేవుడు చెప్తున్న విషయం ఏంటంటే అట్లాంటి వారికి మనం ఏ విధంగా సహాయపడవచ్చో కూడా దేవుని వాక్యం తెలియజేస్తుంది. ఇక్కడ శత్రువులను ప్రేమించగలిగే మనస్సు, శత్రువులను ప్రేమించి క్షమించగలిగే ప్రేమ, విశ్వాసం మనలో ఉంటే మనం దేవునికి కుమారులం అవుతామని దేవుని వాక్యం చాలా స్పష్టంగా తెలియజేస్తుంది. కాబట్టి దేవుని కుమారులమని, దేవుని బిడ్డలమని మనం చర్చికి వచ్చినంత మాత్రాన, కానుకలు ఇచ్చిన మాత్రాన అయిపోము. దేవుడు చెప్తున్న విధంగా, దేవుడు చెప్పిన ప్రకారంగా మనం ఎప్పుడైనా కుమారులం అవుతాం, ఎప్పుడైనా పిల్లలం అవుతాం అంటే మొదటిగా ఆయనను అంగీకరిస్తేనే, తర్వాత మన శత్రువులను సహా మనం ప్రేమించగలిగితేనే. ఒక వ్యక్తి ఉన్నాడు అపోస్తుల కార్యములో, ఆ కళ్ళ ఎదుటి చంపుతున్న వారిని సహితం ప్రేమించగలిగిన గొప్ప మనస్సు కలిగినటువంటి వాడు. గుర్తున్నారా? స్టెఫెన్ గారు 6వ అధ్యాయమా చూడండి, 6వ అధ్యాయము ఒకసారి 7వ అధ్యాయము 60వ వచనం చదవండి, ఆఖరి వచనం.
అతడు మోకాళ్ళూని, ప్రభువా, వారి మీద
అతడు మోకాళ్ళుని ప్రభువా వారి మీద ఈ పాపము మోపకుమని గొప్ప శబ్దముతో పలికెను.
గొప్ప శబ్దంతో పలికెను. ఈ మాట పలికి సౌలు అతని చావు.
ఈ మాట పలికి నిద్రించెను. సౌలు అతని చావునకు సమ్మతించెను. ఇక్కడ భక్తుడైన స్టెఫను మనకు కనిపిస్తాడు. అతడే అపోస్తలుడేం కాదు, అతడేమి దేవుని చేత, దేవుని పిలుపు చేత పిలువబడినటువంటి వాడు కాదు, పంపబడిన వాడు కాదు. కేవలం సంఘములో పరిచర్య చేయడానికి, సంఘములో భోజనం పెట్టడానికి, సంఘములో సహకరించడానికి ఏర్పాటు చేయబడిన ఒక 7 మందిలో ఒకడు. అయినా పరిచర్య చేయడానికి ఏర్పాటు చేయబడిన ఆ వ్యక్తిలోనే ఇంత మంచి లక్షణం ఉంటే, మరి దేవుని బిడ్డలముగా పిలువబడాలంటే మనలో ఇంకెంత మంచి ప్రేమ కలిగిన గుణం ఉండాలో ఒకసారి ఆలోచన చేద్దాం. తనను రాళ్ళతో కొట్టి చంపుతున్న వారిని, కళ్ళ ఎదుటే దూషిస్తున్న వారిని, ముఖం మీదే తిడుతున్న వారిని సహితం వారి వైపు చూస్తూ అంటాడు, ప్రభువా వీరు తెలిసి తెలియక చేస్తున్నారు, నన్ను రాళ్లతో కొడుతున్నా సరే అయినా వారిని క్షమించు ప్రభువా అని ఒక గొప్ప మంచి మనస్సు కలిగిన మాదిరికరమైన వ్యక్తిగా ఇక్కడ స్టెఫను గారిని మనం చూస్తాం. కాబట్టి మనం కూడా దేవుని కుమారులుగా పిలువబడాలి అంటే మనలో కూడా ఈ లక్షణం కంపల్సరీ ఉండాల్సింది. అందుకనే దేవుడు అంటాడు, ఇదిగో మీరైతే మీ శత్రువులను ప్రేమించండి. మీ శత్రువులను ఎవరైతే మిమ్మల్ని ద్వేషిస్తున్నారో, ఎవరైతే మిమ్మల్ని హింసిస్తున్నారో వారందరి కొరకు మనం ప్రార్థన చేయాలని దేవుని వాక్యం తెలియజేస్తుంది. కాబట్టి విరోధులుగా మాట్లాడుతున్న వారి మీద మనం గొడవకు వెళ్ళడానికి వీల్లేదు, మనం మాట్లాడడానికి వీల్లేదు. మనం ఏది పడితే అది మాట్లాడి నోరు జారి మనం పాపం చేసి మనం దేవుని దృష్టిలో అపరాధులుగా జీవించేదానికంటే దేవుని చేతికి అప్పగించడం చాలా ఉత్తమమైనది. దేవుని వాక్యం చెప్తుంది కూడా అదే. హెబ్రీ పత్రిక 10వ అధ్యాయం 30 వచనంలో అంటాడు, పగ తీర్చుకోవడం నా పని అంటాడు దేవుడు. పగ తీర్చుకోవడం నా బాధ్యత, అది నా చేతికి వదిలిపెట్టేయండి. మీరైతే వారి కొరకు ప్రేమించి క్షమించి ప్రార్థించండి. మిమ్మల్ని ఎవరైతే ద్వేషిస్తున్నారో వారిని కూడా క్షమించి మరలా వారికి ఆహారం పెట్టండి అంటాడు. దప్పికేస్తే నీళ్ళు ఇవ్వండి, వారికి భోజనం పెట్టి నీళ్ళు ఇచ్చినప్పుడు మీరు వారి తల మీద నిప్పుల కుప్పలు పోసినట్టుగా దేవుడు లేఖనాల్లో వ్రాయించి పెట్టాడు. కాబట్టి ఈ రోజు నుంచి మనం దేవుని పిల్లలుగా జీవించాలంటే మనలో ఉండాల్సిన రెండవ లక్షణం ఏంటంటే శత్రువులను సహా ప్రేమించగలిగే వారై ఉండాలి. మూడవదిగా మనం చూడగలిగితే రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయంలో మనం చూస్తాం చూడండి ఒకసారి. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 14వ వచనాన్ని ఒకసారి చదువుదాం.
దేవుని ఆత్మ
దేవుని ఆత్మచేత ఎందరు నడిపింపబడుదురో వారందరూ దేవుని కుమారులయ్యుందురు.
వారందరూ దేవుని కుమారులై.
ఇక్కడ దేవుని ఆత్మచేత నడిపించబడితేనే దేవుని కుమారులంట. మనం బాప్తిసం తీసుకున్న తర్వాత, బలలో పాలు పొందుతున్న తర్వాత పరిశుద్ధాత్మ శక్తిని మనం పొందుకున్నామా లేదా అని కూడా మనల్ని మనమే పరీక్షించుకోవాలి. పాపం చేస్తున్నప్పుడు మనలో పశ్చాత్తాపం కలుగుతూ ఉంటే, ఏదైనా బూతులు మాట్లాడిన వెంటనే, ఏదైనా చూడరాంది చూసిన వెంటనే, చేయరాని పని చేసిన వెంటనే మన మనస్సు మనల్ని గద్దిస్తుంది. ఏమో ఏం చేస్తుంది? నేను దేవుని బిడ్డని, ఇలా చేయకపోతే బాగుండు అనిపిస్తుంది.
అలా మనకు పశ్చాత్తాపం కలుగుతుందంటే మనలో పరిశుద్ధాత్మ దేవుడు పనిచేస్తున్నాడని. ఇంకా అలా గద్దింపు రాలేదు, అలా పశ్చాత్తాపం రాలేదనుకోండి, మన మనస్సాక్షి చనిపోయినట్టు, శరీర సంబంధులుగానే జీవిస్తున్నట్టు, దేవుడు మనల్ని ఎడబాసిపోయినట్టే. కనుక ఈరోజు మనకు పశ్చాత్తాపం కలుగుతుందో లేదో కూడా ఒకసారి మనల్ని మనమే పరీక్షించుకోవాలి. అందుకే దేవుడు పరిశుద్ధాత్మ దేవుడు ఆదరణకర్త మన మీదికి వచ్చినప్పుడు ఏం చేస్తాడంట? మన పాపమును ఒప్పింప చేస్తాడు, సత్యములోనికి నడిపిస్తాడు. కాబట్టి పరిశుద్ధాత్మ శక్తిని మనం పొందుకొని అనేకుల ఎదుట సాక్షులుగా జీవిస్తేనే దేవుని కుమారులమని దేవుని వాక్యం చాలా స్పష్టంగా తెలియజేస్తుంది. కాబట్టి ఈరోజు మనం దేవుని కుమారులుగా జీవించాలంటే మనలో ఏముండాలంట? పరిశుద్ధాత్మ అనుభవం కలిగి ఉండాలి. ఆత్మతో ప్రార్థించేవారిగా, ఆత్మతో మనం దేవుని స్తుతించేవారిగా, ఆత్మతో దేవుని ఆరాధించేవారిగా ఉండాలని దేవుని వాక్యం చాలా స్పష్టంగా తెలియజేస్తుంది. కొన్నిసార్లు ఆరాధించండి అంటేనే మనం వెనక ముందులాడతాం. మనలో దేవుడు పని చేస్తే, దేవుని ఆత్మ పని చేస్తే ఆరాధించకుండా ఉండలేకపోతాం. అయితే మనం ఇంకా ఆరాధించలేకపోతున్నామంటే, ఇంకా దేవుని దగ్గర హృదయపూర్వకంగా మనం కన్నీటి ప్రార్థన చేయలేకపోతున్నామంటే ఇంకా దేవుని ఆత్మచేత మనం నడిపించబడట్లేదని. అందుకనే ఈరోజు ఈ రాత్రి ఈ వాక్యం వింటున్న మనము దేవుని బిడ్డలుగా, దేవుని కుమారులుగా, దేవుని ప్రజలుగా జీవించాలంటే మనలో ఉండాల్సిన మూడో లక్షణం ఏంటంటే పరిశుద్ధాత్మ అనుభవం కలిగి లేదా ఆత్మచేత నడిపించబడేవారై ఉండాలని దేవుని వాక్యం తెలియజేస్తుంది. ఏదైనా పాపం చేయడానికి వెళ్ళినప్పుడు మనలో ఉన్నటువంటి పరిశుద్ధాత్మ దేవుడు గద్దిస్తాడు. వెంటనే అమ్మా ఇది తప్పు, ఇది చేయకూడదు మనమని చెప్పి దేవుడు కరాఖండితంగా మనతో మాట్లాడతాడు. కాబట్టి భక్తుడైనటువంటి యోసేపు గారి జీవితంలో మనం చూస్తాం, పాపం చేసే అవకాశం ఉన్నా, పాపం చేయగలిగే ఆ సామర్థ్యం ఉన్నా, పాపం చేయగలిగే వయస్సు ఉన్నా సరే నేను నా దేవునికి వ్యతిరేకంగా పాపం చేయను, ఎందుకు ఎంత గొప్ప దుష్కార్యాన్ని నేను దేవునికి వ్యతిరేకంగా చేస్తానని చెప్పి తాను తన పరిశుద్ధతను కాపాడుకున్నాడు, తాను తన పవిత్రతను కాపాడుకున్నాడు. కనుకనే అతడు తన ఆత్మచేత నడిపించబడిన వాడిగా, దావీదు కూడా దేవుని ఆత్మచేత నడిపించబడిన వాడిగా, సాంసోను కూడా దేవుని ఆత్మచేత నడిపించబడిన వాడిగా మనం చూస్తూ ఉన్నాం. దేవుని ఆత్మచేత నడిపించబడేవారు గొప్ప గొప్ప కష్టతరమైన పరిస్థితులనైనా, అసాధ్యమైన కార్యాలనైనా సాధ్యపరిచినట్టుగా దేవుని లేఖనాల్లో మనం చూస్తాం. మరి ఈరోజు చిన్న చిన్న వాటి కృంగిపోతున్నామంటే మనలో ఆత్మ పనిచేస్తుందంటారా? చిన్న చిన్న విషయాలకే దుఃఖపడిపోయి, చిన్న చిన్న విషయాలకే నా వల్ల కాదు, చిన్న చిన్న విషయాలకే ఇంక నేను ఉండలేను, నేను బ్రతకలేను. కొంతమంది చాలా నిరుత్సాహపడిపోతుంటారు చిన్న చిన్న విషయాలకి.
ఏం జరుగుతుందో, నా జీవితం ఏమైపోతుందని భయపడతారు. అయితే దేవుని వాక్యం తెలియజేస్తుంది, దేవుని ఆత్మ మనలో పనిచేస్తే ఎంత కష్టమైన పరిస్థితులనైనా మనం ఎదుర్కోగలుగుతాం. దేవుని ఆత్మ వాటిని జయింపనిస్తుంది. సాంసోను సొంత బలం చేతగా సింహాన్ని చీల్చింది. ఆ సింహాన్ని చీల్చడం కంటే ముందు యెహోవా ఆత్మ అతన్ని రేపడం మొదలుపెట్టిందంట. గొల్యాతును చంపేటప్పుడు మొదటి సమూయేలు 17లో చూస్తే దావీదును దేవుని ఆత్మ ప్రేరేపించిందనుంది. మరి దేవుని ఆత్మ ప్రేరేపిస్తే, దేవుని ఆత్మ మనల్ని నడిపిస్తే మనం కూడా అసాధ్యమైన కార్యాలను కూడా సాధ్యపరచగలిగే కృపను దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. సింహాల నోళ్లను కేవలం ప్రార్థన ద్వారా మోయగలిగే ఆయనకు అంత ధైర్యం, బలం ఎక్కడి నుంచి వచ్చింది? దేవుని ఆత్మ చేత. అందుకే ఈ రాత్రి మనం దేవుని ఆత్మ చేత నడిపించబడుతున్నామా లేదా అని ఒకసారి పరీక్షించుకుందాం. దేవుని ఆత్మ మనలో పనిచేయకపోతే, దేవుని ఆత్మ గద్దింపు మనలో పనిచేయకపోతే మనం ఎంత భక్తి చేసినా, ఎన్ని పాటలు పాడినా, ఎంత వాక్యం బోధించినా, ఎంత వాక్యం చదివినా అది వ్యర్థమేనని దేవుని వాక్యం తెలియజేస్తుంది. దేవుడు ఆశపడ్డాడు. యెషయా గ్రంథంలో చాలా మార్లు అన్నారు, ద్వితీయోపదేశకాండంలో చాలా సార్లు అన్నాడు, కొరింథీ పత్రికలు ఇందాక చదువుకున్నాం, ఇదిగో నేనే మీకు దేవుడును, మీరే నాకు ప్రజలు, నేను మీకు దేవుడుగా ఉండాలని ఆయన ఆశపడ్డాడు. మనం ఆయనకు పిల్లలుగా ఉండాలని ఆయన ఆశపడ్డాడు. కాబట్టి యేసుక్రీస్తు వారు కోరుకున్నట్టుగా మనం జీవించాలి అంటే ఖచ్చితంగా మనం ప్రత్యేకమైన జీవితం. రెండో కొరింథీ పత్రిక ఇందాక చదువుకున్న దగ్గర ఆ మాట కిందే ఆ మాట ఉంటుంది. ఒకసారి చూడండి, రెండో కొరింథీ పత్రిక 6:17 ఇందాక చదువుకున్నట్టుగా 16 నుంచి కలిసి ఉంటే చదవండి ఒక మాట అది. నేను వారిలో నివసించి సంచరింతును, నేను వారి దేవుడనయ్యుందును, వారు నా ప్రజలయ్యుందురు. కావున మీరు వారి మధ్య నుండి బయలు వెడలి ప్రత్యేకముగా ఉండుడి, అపవిత్రమైన దానిని ముట్టకుడని ప్రభువు చెప్పుచున్నాడు. మనం ప్రత్యేకమైన జీవితం కలగాలి, ప్రత్యేకమైన అనుభవం కలిగిన వారిగా జీవించాలని దేవుని వాక్యం తెలియజేస్తుంది. లోకస్తులతో కూర్చొని లోకానుసారమైన మాటలు మాట్లాడుతూ ఉన్నంతకాలం పరిశుద్ధాత్మ దేవుడు మనలో పనిచేయడు. వాళ్ళు బూతులు మాట్లాడే వాళ్ళ దగ్గర పోయి కూర్చొని మనం ఏం చెప్తాం వాళ్ళకి? వాళ్ళు చెప్పేది మనం వినాల్సిందే కదమ్మా. మనం చెప్పేది వాళ్ళు వింటారా, వాళ్ళు చెప్పేది మనం వినాలా? అన్యుల దగ్గర కూర్చోవద్దు, అన్యులతో సహవాసం చేయొద్దని దేవుని వాక్యం చాలా స్పష్టంగా తెలియజేస్తుంది. అందుకే 16వ వచనంలో ఆ 15, 14లో కూడా అవిశ్వాసులతో జోడుగా ఉండకుడి, లోకస్తులతో జోడుగా ఉండకూడదు, సహవాసం చేయకూడదు. అట్లంటే మాట్లాడకూడదా అంటే మాట్లాడాలి, అవసరాలు ఏవైనా ఉంటే తీర్చుకోవాలి. కానీ సహవాసం ప్రమాదమైంది. వారితో వెళ్ళడం, వారు చూస్తున్నవి చూడడం, వారు మాట్లాడుతున్నవి మాట్లాడడం, ఇవన్నీ దేవుని దృష్టిలో లోకానుసారమైన జీవితం. అందుకనే లోతును గురించి మాట్లాడతాం. లోతు మీదకి ఎందుకంత గొప్ప ఆ శ్రమ, దేవుని ఉగ్రత అక్కడికి దిగి వచ్చే పట్టణములో ఆయన ఉన్నాడంటే, లోతు ఎక్కడున్నాడంటే దేవదూతలు వచ్చినప్పుడు 19వ అధ్యాయం ఆదికాండం మొదటి వచనంలో ఆ దేవుని దూతలు సొదొమ చేరినప్పటికీ లోతు గవిని పెద్దలతో కూర్చొని ఉన్నాడంట. ఆ గవినిలో ఆ సొదొమలో ఉన్నటువంటి ఆ పెద్దలతో కూర్చున్నాడు. ఆ పంచాదిలో లోకపు మాటలు మాట్లాడుకుంటూ ఆ సాయంకాలం వేళ ఇంకేం ముచ్చట్లు ఉన్నాయండి వారికి, ఏదో ఆ మాటలు ఈ మాటలు మాట్లాడుకునే వారితో కూర్చున్నాడు. అయితే అబ్రహాము ఎండవేళైనా సరే ఎదురు చూస్తూ కూర్చున్నాడు. గుడారపు వాకిటిన ఎండవేళ ఎదురు చూస్తూ కూర్చున్నాడు. దేవుని కొరకు కనిపెట్టేవాడిగా అబ్రహాం కనిపిస్తాడు, లోకస్తులతో సహవాసం చేసేవాడిగా లోతు కనిపిస్తాడు. మరి ఈరోజు మనలో ఏ ఆత్మ పనిచేస్తుంది? దేవుని ఆత్మ నిజంగా మనలో పనిచేస్తుందా లేదా అని మన ప్రవర్తన, మన ఆత్మీయ జీవితాన్ని బట్టి చెప్పొచ్చు. కాబట్టి ఈరోజు మనం కూడా దేవుని ఆత్మ చేత నడిపించబడితేనే దేవుని కుమారులుగా, దేవుని బిడ్డలుగా పిలువబడతాం. మరి ఈరోజు మనం దేవుని ఆత్మచేత నడిపించబడుతున్నామా, దురాత్మ చేత నడిపించబడుతున్నామా? ఒకసారి ఆలోచన చేయండి. దేవుణ్ణి విడిచిపోయిన తర్వాత ఇంకా దేవుని ఆత్మ సౌలుని విడిచిపోయిన తర్వాత మళ్ళీ రాలేదు, పశ్చాత్తాపన్నా రాలేదు, క్షమాపణ అడిగినా రాలేదు. ఇంకొకసారి దేవుని ఆత్మ వెళ్ళిపోయిందంటే, దేవుడు మళ్ళీ విడిచిపెట్టేశాడంటే ఇంకా మన జీవితం సౌలు జీవితం లాగే. సౌలు ఎంత ప్రార్థన చేసినా ఒక్క మాట కూడా జవాబు రాలేదంట. కర్ణపిశాచాల దగ్గరికి వెళ్ళిపోయాడు దేవునితో మాట్లాడడానికి, దేవుడు జవాబు ఇవ్వక కర్ణపిశాచాల దగ్గరికి వెళ్ళిపోయి సమూయేలును పైకి రప్పించి సమూయేలుతో చనిపోయిన వారితోనైనా దేవుడు మాట్లాడి సమాధానం ఇచ్చాడు. కానీ బ్రతికున్న వ్యక్తితో మాట్లాడడానికి ఇష్టపడలేదు దేవుడు. కారణం అహంకారం, వ్యతిరేకమైన జీవితం, దేవునికి నచ్చని జీవితం. దేవుని ఆత్మ విడిచిపెడితే అలా ఘోరమైన పరిస్థితుల్లో ఎదుర్కోవాల్సి వస్తుంది. అందుకే ఈరోజు మనలో కూడా బాప్తీసం తీసుకున్న రోజునే దేవుడు ఒక వరముగా ఇచ్చాడు పరిశుద్ధాత్మను మనకు. పరిశుద్ధాత్మ దేవుడిని మనకు వరముగా, ఆదరణకర్తగా అనుగ్రహించాడు. అయితే ఆత్మచేత పొందుకున్న ఆత్మచేత మనం నడిపించబడుతున్నామా? ఆ ఆత్మ మనల్ని విడిచి వెళ్ళిపోయిందా? ఒకసారి మనల్ని మనమే పరీక్షించుకుందాం. కాబట్టి దేవుని కుమారులుగా జీవిస్తేనే పరలోకానికి వెళ్తాం. దేవుని కుమారులుగా జీవించడానికి దేవుడు మనల్ని ఏర్పరిచాడు. మరి దేవుని కుమారులుగా జీవించాలంటే ఏం చేయాలంట? మొదటిగా ఆయనను అంగీకరించాలి, రెండవదిగా శత్రువులను సహా ప్రేమించాలి, మూడవదిగా ఆత్మచేత నడిపించబడాలి. దేవుడు మనందరికీ అటువంటి కృపను అనుగ్రహించునుగాక. ఆమేన్.